చేసుకోవాలి. సో ఇది.
కూడా స్వాగతం. మరియు కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ICDS supervisors.
కావాలి కుటుంబంలో అంటే ఫస్ట్ స్త్రీ ఆరోగ్యవంతంగా ఉండాలి. స్త్రీ ఆరోగ్యవంతంగా.
మెయిన్ రోల్ ఐసిడిసి డిపార్ట్మెంట్లో నాకు ఇష్టమైన రోల్లో పాత్రలు ఎవరంటే వీళ్ళే మేడం, అంగన్వాడీ వర్కర్స్. మీరు లేని మేము లేము. మీకు ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా జీతాల విషయంలో అయితే ప్రతి విషయంలో నేను గమనిస్తూనే ఉంటాను, కష్టపడుతూనే ఉంటారు. మిమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మీడియా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మీ కష్టం ఫలితం. పోషణ ప్రోగ్రామ్ అంటే నేను చెప్పే అవసరం లేదు. మేడం గారు అయితే ఏమి, మెడికల్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, సార్ పక్కన మెప్నా వాళ్ళు అయితే ఏమి, నేను ఎక్కడైనా నా సొంతూరులో కూడా చూస్తుంటాను. నేను ఈ కమిషన్లో రాకముందే ప్రతిసారి నన్ను పిలుస్తూ ఉంటారు. ఒక కాలేజ్లో కరెస్పాండింగ్, ఒక కాలేజ్లో అడ్మినిస్ట్రేటర్ నేను అనేసి నన్ను పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా లైన్స్లో కూడా సర్వీస్ చేస్తుంది మేడము, ఆ మేడం పిలిచాలా, మా బాధలు వింటుంది అని. ఏ విధంగా నేను దీంట్లోకి ఎలా వచ్చినానంటే, అక్కడ ఉండే మా స్వీపర్లందరూ నాకు చాలా క్లోజ్. నన్ను మీరు మాట్లాడిస్తారు తిన్నావా లేదా అని, తెచ్చినారు కదా నాకు క్యారెట్ చేయకండి. వాళ్ళ బంధువులందరూ దీంట్లో పని చేస్తూ కష్టపడుతున్నారు మేడం, వాళ్ళకి మీరు మాకు చేసినట్లు వాళ్ళకి సహాయం చేయండి మేడం అంటారు. ఎక్కడ పైన ఫస్ట్ రోజు పీడీల గురించి కానీ చెప్పను, ఆఫీసర్ల గురించి చెప్పను, మీ వాళ్ళే, మీరు లేని మేము లేము. నిజం చెప్పండి మేడం, లేచి చెప్పండి ఒకసారి వాళ్ళకి.
నేను ఎప్పుడు చెప్తానండి మేడం, పునాది లేకుండా ఇల్లు నిలబడదు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు పునాది అని చెప్తాను మేడం.
పునాది నిలబడాలంటే పిల్లర్స్ కాదు, పునాది నిలబడాలంటే ఆ పునాదిని తవ్వే ఖర్చు, ఆ పునాది ఎలా వేయాలనేది మీ చేతిలో ఉంది. వాళ్ళు వేసిన తర్వాత కష్టపడి వాళ్ళు పునాదిలాగా పిల్లర్స్ అయ్యి అన్నీ కష్టపడి వాళ్ళ ఇంట్లో పిల్లలు భర్తలు ఎక్కడో ఉంటారు, అడవిలో ఎక్కడో విలేజ్ నుంచి వస్తారు. వాళ్ళ గురించి మీరు ఒక్కసారైనా మీరు ఏమనుకోదు, if you don't mind please, నేను చెప్పే ఒక విషయం అవసరం కూడా లేదు. అన్ని సార్లు అంతా న్యూట్రిషన్ గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా చక్కగా చేస్తున్నారు. మీరు వీరి విషయంలో మీరు మాత్రం కేర్ తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడో ఉండి ఎక్కడో ఉండి పిల్లల్ని తీసుకుని వచ్చి స్కూల్లో అడ్మిషన్ చేయడము, వాళ్ళకి ఏమేమి న్యూట్రిషన్ కావాలా, గర్భవతులు ఇంటింటికి పోయి లెక్క రాసుకోవడం, ఇవన్నీ చేయడం మెయిన్ రోల్ ఉన్నప్పుడు మీరు ఒక్క విషయము వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో మీ పీడీ ద్వారా వస్తే మాకు ఇంకా మంచిది.
సో కాబట్టి ఎంత బిజీ ఉన్నా కూడా మేడం దీన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా దయచేసి వాళ్ళ నుంచి మీరు చేస్తే తర్వాత నేను కూడా ఒక స్టెప్ ముందుకు వేస్తాను. పర్సనల్ కూడా వీళ్ళతో మాట్లాడి నేను తీసుకుంటాను. ఎక్కడ పోయినా వీళ్ళ సమస్యలు ఉంది. అంత స్టేట్ మొత్తం వీళ్ళు చేసిన విధంగా ఎవరు చేయడం లేదు. అది ఎందుకు అక్కడ చేరడం లేదు నాకే అర్థం కావడం లేదు. దీని గురించి నేను మీతో పాటు సపోర్ట్ ఉంటాను ఒక మహిళగా. ఓకేనామా? అన్ని పిల్లలకి ఇళ్ళకి పోయి ఇవ్వడము, న్యూట్రిషను, డెలివరీ టైంలో మీరే సపోర్ట్ చేయడము అన్నీ మీకు తెలుసు. నేను ఆల్ the best. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనమంతా సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాము. మీరు పిల్లల విషయంలో కేర్ తీసుకోండి. వాళ్ళు ఏం చేయలేదని ఏ ఒక్కరు కూడా వెనకాడద్దండి. దయచేసి ఒక తల్లుల్లాగా ఉన్నారు మీరు. మీరు నమ్ముతున్నా నేను. మీరు ఎక్కడ చూసినా మీరే బాగా చేస్తున్నారు. ఈ రోజు నేను చెప్పినాను, నాకు మాత్రం అంగన్వాడి వాళ్ళు ఉంటేనే నేను వచ్చేది మేడం అని అందరూ చెప్పాను. ఫోన్లో కూడా చెప్పాను, సార్ సుబ్రహ్మణ్యం సార్ గారు కూడా చెప్పాను, సార్ వీళ్ళందరూ కష్టపడే వాళ్ళందరూ ఇన్వైట్ చేయండి, వాళ్ళతో ఈ పోషణ అనేది టైప్ అనేది మీకు అంతా తెలుసు, చెప్పే అవసరం లేదు. మీరు ఇంట్లోకి పోయి నాకు తెలుసు, కానీ మీ బాధలు ఏమున్నాయని షేర్ చేసుకోండి, తప్పకుండా చేస్తారు. అది నోటీస్ పోవాలి, వాళ్ళు నోటీస్ పోతేనే కదా పోయేది. ఏమేమి ఉన్నాయో మీరు కూడా రాయండి అమ్మా, మాకు కూడా క్లియర్గా తెలుసు.
మనం గత నెల 17వ తేదీ నుంచి కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ నెల 16 వరకు కూడా ఈ ప్రోగ్రాము చాలా లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్, ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే education department, next DRDA and MEPMA అందరితో కలిపి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. హెల్త్ డిపార్ట్మెంటు తోని సశక్త్ నారీ స్వాస్థ నారీ సశక్త్ పరివార్ ప్రోగ్రాము మంది పోషణ్ మా థీమ్ ఈ సంవత్సరం. ఈ కార్యక్రమంలో మనం చాలా హెల్త్ క్యాంప్స్ కూడా మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి నిర్వహిస్తున్నారు. అదే క్యాంపులో ఇద్దరు ఐసిడిఎస్ అండ్ మన హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాలన్నీ కూడా విలేజ్ లెవెల్, అలాగే మండల్ లెవెల్, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ కూడా చేస్తున్నాము. విలేజ్ లెవెల్ ఆల్మోస్ట్ అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా అక్కడున్న గర్భవతుల్ని, బాలింతల్ని, పిల్లల యొక్క 7 నెలల నుంచి 6 సంవత్సరాల పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి చేయడం జరుగుతుంది మేడం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం మనకి ఈ రోజు ఇక్కడికి చిత్తూరు రావడం జరిగింది. అలాగే గ్రామీణంలో స్త్రీలను చూసుకుంటే 60% ఎనీమియా ఉంది స్త్రీలలో. అలాగే పిల్లల్లో కూడా 70% ఎనీమియా కనబడుతుంది. అలాగే మాల్ న్యూట్రిషన్ కూడా.
కావాలి మెట్టినిల్లు గుంషన్ అవ్వాలి. తల్లిగా పోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ చల్లని మాటుంది వినవమ్మ చెల్లెలా, ఓ మాటుంది వినవమ్మ. సారే తెచ్చినం, సారే తెచ్చి, సారే తెచ్చినం మేం, సారే తెచ్చినం, బూరే తెచ్చినం, మేము పెట్టినం, గాజులు తెచ్చినం మేము, గాజులు తెచ్చినం, పువ్వులు పెట్టినం, పువ్వులు పెట్టినం.
పూలు పెట్టి
తల్లిగా పోతున్న చెల్లెలా, ఓ చెల్లెలా, గాజులు నీకు పెట్టినం, గాజులు నీకు పెట్టినం. తల్లి నీవు డాక్టర్ సలహా తీసుకొని, తల్లి నీవు డాక్టర్ సలహా టీకాలన్నీ వేసుకొని, ఐరన్ మాత్రలు తిని తల్లి, ఐరన్ మాత్రలు తిని తల్లి, పంట చెల్లెలా, ఓ చల్లని మాటుంది వినవమ్మ చెల్లెలా, నిన్ను స్ట్రేట్ నిన్ను చల్లని మాటలతో దీవిస్తుందే చెల్లెలా.
మేడం, డాక్టర్ నీ తల కనిపిస్తున్నారు. అట్లే ఉండి, అట్లే ఉండి, చాలులే. అట్లే ఉండండి. ఓకే మేడం.
ఓ లా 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 లా.
తొలగు భయాలు నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు, నిరతము మాకు నీడగ నిలచి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మ భవానీ.
బయట వెళ్ళిపోదాం పోరా. ఉండరా, సైడ్కి రండి మేడం, సైడ్ నిలబడుకోండి మేడం.
కొద్దిగా మేడం, మేడం అట్లే.
వేయండి మేడం, మీరు వేయండి. మేడం ఇట్లా తిరగండి మేడం, ఇట్లా మేడం. ఓకే.
కోరుకుంటున్నాం వారిని అందరూ కూడాను
బాబా కొంచెం.
మన చిన్నారితో మన గౌరవ రాష్ట్ర మహిళా commission member madam lion doctor Sheikh Rukia Begum madam గారు ఆ తల్లి బిడ్డలు ఇద్దరిని కూడాను అభినందిస్తున్నారు.
ఓయ్ కాదంట, లాభొద్దు சொல்லிடுவாங்க உன்னை. మా ఇటు చూడండి మా.
Thank you, madam, for accepting small token of
madam అట్లే చూడండి మేడం ఇట్లా.
మా సిడిపిఓ మేడం చూడండి ఈడ.
as a token of gratitude.